యాంకర్ శ్యామలని రోజని ఒకేసారి అధికార ప్రతినిధులుగా నియమించాడు అధికార ప్రతినిధులుగా నియమించగానే నెక్స్ట్ డేనే అనుకుంటా శ్యామల ఆత్రం ఆపుకోక ఉత్సాహం ఆపుకోక ఏదో కోతికి కొబ్బరిసెప్పు దొరికినట్టు ఒక వీడియో రిలీజ్ చేసింది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి ఎక్కడ మీరు పిల్లికి పిచ్చి జగన్ జగన్మోహన్ రెడ్డి గొప్ప దేవుడు వీరుడు అని చెప్పేసి ఇవాళ రాజీనామా చేసింది అఫీషియల్గా రాలేదు కానీ అన్అిషియల్గా నాకు తెలిసిన వార్త యాంకర్ శ్యామల వైసీపీకి రాజీనామా చేసింది కావాలంటే చూడండి తన ట్విట్టర్ అకౌంట్లో రీసెంట్గా వేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని డిలీట్ చేసేసుకుంది గత వారం పది రోజులు బట్టి తిరుపతి లడ్డు వ్యవహారంలో కానీ ఇతర ఏ వ్యవహారంలో కానీ ఎక్కడా స్పందించలా స్పందించమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అడిగినా పార్టీ పార్టీ నుంచి ఆదేశాలు వెళ్ళినా సరే నేను స్పందించను ఎందుకు అంటే రాగానే మాట్లాడింది కదా కోతి కొబ్బరిసెబ్బు దొరికినట్టు అధికార ప్రతినిధిగా నియమించగానే ఒక వీడియో మాట్లాడేసింది కదా ఆ వీడియోకి మామూలుగా వేసుకోవాలా మామూలుగా తిట్టాల అంటే అంటే బూతులు కాదు కౌంటర్ అన్నమాట జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు అన్నావు కదా ఏకంగా దాన ధర్మాలు చేసేస్తున్నారని చెప్పేసి అన్నావు కదా ఇది ఒక్కటి చేయించని చెప్పేసి అని అందరూ వేసుకున్నారు అందరూ కౌంటర్ ఇచ్చేటట్టికి దానికి సమాధానం చెప్పలేక ఒక నాలుగు రోజులు పాటు కొద్దిగా బాధపడింది పాపం ఇవాళ తిరుపతి లడ్డు వ్యవహారంలో స్పందించి ఉంటే కనుక వనబరుగు పోయేది అంటే రాజకీయాలంటే ముందేమనుకుందంటే అధికారంలో ఉన్నంతసేపు మనకి ఏం కాదులే కొద్ది మనల్ని భయపడతారులే మన ఎవరు ఏమనరులే అని చెప్పేసి అనుకుంది ఓడిపోయిన తర్వాత అధికార ప్రతినిధ్యం చేయగానే గతంలో ఉంది కదా అలాగే ఉంటుందేమో అనుకుంది కానీ అలా ఉండదు అందరూ ఒకేలా మాట్లాడరు కొంతమంది తిడతారు కొంతమంది నార్మల్గా కౌంటర్ చేస్తారు అవి ఎక్స్పర్ట్ చేయలే ఏమైంది సైలెంట్గా రాజీనామా చేసుకుంది నేను అందుకే అంటున్నా చాలా సందర్భాల్లో చెప్పా నువ్వు నువ్వెంత ఎక్కువ రాలిపోయి ఎంత ఎక్కువ పేలిపోతే అది నీకే నష్టం రాజకీయాలు ఎప్పుడు ఒకేలా ఉండవు కొంతమంది నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్తారు కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు మాట్లాడిన మాటలు ట్రోల్కి గురవుతూ ఉంటాయి ఎందుకంటే ఇచ్చిన స్క్రిప్ట్ చదివితే ఇలాగ ఉంటుంది నేను ట్రోల్ చేసేరానో ఇంకోటి చేశారనో నువ్వు రాజకీయాల్లోకి రావడం మంచిదే కానీ ఉదాహరణ చెప్తున్నా తెలిసి తెలియక మాట్లాడితే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటే నాకు తెలిసిన సమాచారం ఇది అనేక సార్లు తిరుపతి లడ్డు వ్యవహారంలో పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మాట్లాడమని పార్టీ నుంచి ఆదేశాలు వెళ్ళినా నిర్మోహమాటంగా నాకు ఈ రాజకీయాలు వద్దు నేను ఈ రాజకీయాలు చేయలేను వాటిని చూసి నేను భారించలేను నన్ను ట్రోల్ చేస్తున్నారు అంతే కదా మరి ఒకటి రెండు అర అరవార తప్పులు మాట్లాడితే ఖచ్చితంగా టోల్ గురవుతారు ఎవరైనా సరే అది జగన్మోహన్ రెడ్డి అయినా గతంలో లోకేష్ గారిని చేశారు చంద్రబాబు నాయుడు గారిని చేశారు విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఏం మాట్లాడినా వాళ్ళు దాన్ని కట్ చేసి అంటే మాట్లాడింది వేరే ఉంటుంది దాన్ని కట్ చేసి కూడా వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేసింది ఇక్కడ నీ వీడియోలు ఎవరు కూడా కట్ చేయలే ఉన్నది ఉన్నట్టుగానే నువ్వేం మాట్లాడేవి అదే దాన్నే ట్రోల్ చేశారు ఇలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి ఏమైంది చివరికి రాజీనామా చేసుకుంది అంటే రాజీనామా అంటే అఫీషియర్గా ఇంకా కన్ఫామ్ అవ్వలేదు ఇవాళ రేపు తెలుగు ది తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ కానీ ఇవన్నీ చెక్ చేయండి రీసెంట్గా ఒక పదిహేను రోజుల కిందట ఏదో ఒక పోస్ట్ చేసినట్టుంది అది కూడా డిలీట్ చేసింది నారా లోకేష్ గారికి సంబంధించి ఒక పోస్ట్ వేసింది అది కూడా డిలీట్ చేసుకుంది ఇలా ఉంటాయన్నమాట జగన్మోహన్ రెడ్డి వాడకు ఈ రేంజ్లో ఉంటుంది మా రోజే రెండు రోజులు ఎగిరింది మూడు రోజులు ఎగిరింది అయిపోయింది ఏదో నామకే వస్తు పార్టీ అధికార ప్రతినిధులు కాబట్టి పార్టీ నుంచి ఆదేశాలు వస్తే ఖచ్చితంగా మాట్లాడాలి కాబట్టి వస్త ఏదో మాట్లాడుతున్నారు కానీ ఇంతకు ముందు ఇలాగా రాజకీయాల పట్ల అంత ఆసక్తి చూపుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను రోజా గతంలో ఉండేది భయంకరంగా ఎగిరింది కానీ ఎప్పుడైతే ఓడిపోయిందో ఓడిపోయిన తర్వాత ఒక రెండు మూడు నెలలు ఎక్కడ కనిపించలే పరారీలోకి వెళ్ళిపోయింది మళ్ళీ అధికార ప్రతినిధి నియమించిన తర్వాత ఏదో ఈ రెండు మూడు రోజులు కొద్దిగా హలావాటి చేసింది అయిపోయింది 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 అటు రోజాపాయ ఇటు శ్యామలాపాయ ఇంకా కొత్త ఆర్టిస్టులు అందరూ దింపేస్తారు మా జగన్ అన్న మా కేఎస్ ప్రసాద్ కానీ కేఎస్ ప్రసాద్ కూడా అధికార ప్రతినిధి చేత అయిపోద్దండి నా కోరిక అది నేను జగన్మోహన్ రెడ్డిని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఆ కేఎస్ ప్రసాద్ని వైసీపీ అధికార ప్రతినిధిగా చేసేస్తే నీ పార్టీ నువ్వే పీకల దాకా గొయ్యి తీసుకొప్పేసినట్టు అయిపోతుంది ఎందుకు ఆ సాక్షిలో తీసుకెళ్ళి కూర్చోబెడతావు ఏదేదో మాట్లాడతాడు ఎందుకు సంబంధం లేని మాట్లాడి మాట్లాడతాడు మన సుప్రీంకోర్టు చెప్పింది ఒకటి అయితే వీళ్ళు ఒకరిగిరని చెప్పింది ఒకటి తీర్పు ఇచ్చేసిందని మాట్లాడతారు అయ్యేశ్వర్ గారు కానీ ఇదంతా ఒక రొట్టా బ్యాచ్ అనమాట అయ్యేశ్వరరావు లేదంటే కేఎస్ ప్రసాదో కారుమూర్ వెంకటరెడ్డో లేదంటే మా సిరెడ్ ఇంకా కొంతమంది బెటాలియన్ ఉన్నారన్నమాట కోర్టు చెప్పింది ఒకటి అయితే వీళ్ళు ఒకరి గురించి ఇక్కడ ప్రచారం చేసేది ఇంకొకటి అరే ఏంట్రా ఇలా ప్రచారం చేస్తున్నారంటే వాళ్ళకి అర్థమైంది అంతే ఇంకంతకుంచి అనుకోకూడదు డిక్లేర్ చేసేరేది కదా ఇంకా టైం ఉంది మూడో తారీఖు ఆయిదా వేసింది ఆ రోజు తేలుద్ది ఏంటి అనేది ఈరోజు నేను మా జడాశ్రమ్ కుమార్ వస్తాడు ప్రశ్నలు పెట్టేశాడు పెద్ద పెద్ద పాఠాలు చెప్పేసాడు అందరికీ పాఠాలు చెప్పేశాడు అనిత గారిని ఉద్దేశించి నువ్వు ఎక్స్ట్రాలు చేస్తున్నావు అమ్మ తగ్గు అంటాడు నువ్వు నువ్వు చేసేదో నేను పావలా వంతే యాక్షన్ చేయమంటే నువ్వు అర్పా కానీ ఎక్కువ చేసేస్తున్నావు కదా నువ్వు డిసైడ్ చేసేస్తావా ఇప్పటికప్పుడు కూటమి మళ్ళీ అన్ని ఎన్నికలకి వెళ్తే పాతిక సీట్లు కూడా రావట్ట ఇదే పోటీ కూడా గతంలో ఏమన్నా అనుకున్నారు ఒక ఈ యూట్యూబ్ ఇంటర్వ్యూలో యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఇప్పుడు ముఖ్యమంత్రిని డిసైడ్ చేసేది నేనే నేనే డిసైడ్ చేస్తా ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు అనేది డెబ్భై నియోజకవర్గాల్లో నా ప్రభావం ఉంటుంది నేను పెద్ద మగవాని నేను పెద్ద వీరుని అన్నాడు నాలుగు వందల పదిహేడు ఓట్లు వచ్చేసినవి ఏకంగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నాలుగు వందల పదిహేడు ఓట్లు వచ్చేసినాయి ఇంకా ముఖం మీద నీళ్ళు కొట్టినట్టు అయింది దెబ్బకి సిగ్గున్నవాడు ఎవడన్నదో అంతలా మాట్లాడు నువ్వు రెచ్చిపోవడానికి కూడా కారణం ఉంది నాకు తెలిసా విషయం బహిరంగంగా చెప్పకపోయినా అది అందరికీ తెలిసిందే చూసి ప్రతి ఒక్కరికి తెలుసు మీరు ఎందుకు రెచ్చిపోతారో ఏ విధంగా రెచ్చిపోతారో పైగా మీ దాకా వస్తే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి ఏ విధంగా డ్రామాలు ఆడతారో అందరికీ తెలుసు కేవలం కులం పేరు చెప్పుకొని అంతే మీ వాళ్ళ పోని మీ కులానికైనా లాభం ఉంటదో పని ఎవరికైనా పది రూపాయలు సాయం చేస్తారంటే చేరు వాళ్ళని అమాయకులను చేసేసి వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయం చేసి మీ జేబీలు అంతే అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ రాష్ట్ర సమస్యల మీద మాట్లాడద్దు అనట్లా మాట్లాడిన ప్రతిసారి కులాన్ని తీసుకురావద్దు అంటున్నా నిజంగా దళితుల పట్ల కానీ లేదంటే మీ కులంలో ఎవరికైనా సరే అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీతో పాటు మేము కూడా స్పందించాలి ఆ బాధ్యత మా పైన ఉంది అన్యాయం ఎవరు జరిగినా అన్యాయమే ఇక్కడ కుల మతాలకేం పెద్ద వేదాలు ఏమి లేవు కదా మీది ఆ కులం అది ఈ కులం అని చెప్పేసి అని కానీ అసందర్భంగా మాట్లాడిన ప్రతిసారి మనం కులాన్ని తీసుకొచ్చి ముందే మాట్లాడతాలండి అండి ప్రశ ప్రశ్మే స్టార్టింగ్లోనే అంటే మేము దళితులమైన అరే నేను అడిగాడండి అంత బాగానే ఉన్నారు రెచ్చగొట్టే వ్యాఖ్యలు వద్దండి దయచేసి జడాశ్ రామ్ కుమార్ గారు ఈ మాటల వల్ల ఉపయోగం లేదు ఈ మాటలు గట్టి పెట్టేసి మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని అట్లా విమర్శించండి కానీ దయచేసి మాట్లాడే ముందు వీటిని తీసుకొచ్చి ముందు ఇట్టే మాకండి చాలా చిరాగ్గా ఉంది ఎబ్బిట్టుగా ఉంది